హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనీషా కుట్ర ప్రకారమే మత్తుతో ఉన్న మిత్ర చేతికి తాళి ఇచ్చేసి కట్టు మిత్ర కట్టు కట్టు అని ఫోర్స్ చేస్తూ ఉంటుంది. మత్తుతో ఉండటంలో మిత్రకి ఒళ్ళు తెలియక ఎవరో చెప్పినట్టు వింటూ ఉంటాడు. అలా మనీష మెడలో తాళి కట్టేస్తూ ఉంటాడు. ఇక్కడేమో దేవయానికి జానుకి పిల్లలు పుట్టరన్న విషయం తెలిసిపోతుంది. వెంటనే లక్ష్మి వివేక్ దగ్గరికి వస్తుంది. అయ్యో జానుకి ఇంకా ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. అప్పుడే దేవయాని లక్ష్మి దగ్గరికి వచ్చి, చూడు ఇంకా సేపట్లో లాయర్ ఇక్కడికి వస్తారు. లాయర్ ఎందుకు వస్తున్నారో తెలుసా? విడాకుల పేపర్స్ తీసుకొని వస్తున్నారు. వాటి మీద నా కొడుకు సైన్ చేసేస్తాడు. ఆ సైన్ చేసేసిన నో విడాకుల నోటీస్ని ముఖాన కొట్టేసి జాను నో మీద కొట్టేసి వెళ్ళిపోతాను. నేను నా కొడుకుకి వేరొక పెళ్ళి చేసుకుంటాను. ఎందుకంటే పిల్లలు పుట్టిన దానికి నా కోడలుగా ఎందుకు చేసుకుంటాను అని దేవయాని తేల్చి చెప్పేస్తూ ఉంటుంది. వివేక్ ఏమీ మాట్లాడలేక మౌనంగా బాధపడుతూ ఉంటాడు. చూడండి చిన్నత్తయ్య, మీకు కావాల్సింది వారసుడే కదా అని లక్ష్మి అంటుంది. అవును, వారసుడే నాకు కావాలి, కానీ గర్భసంచి లేని దానికి పిల్లలు ఎలా పుడతారు, వారసుడు ఎలా వస్తారు అని దేవయాని అంటుంది. చూడండి చిన్నత్తయ్య, జానుకి పిల్లలు పుడతారు అని లక్ష్మి చెబుతుంది. అసలు గర్భసంచి లేకపోతే పిల్లలు ఎలా పుడతారు అంటే నువ్వేంటి ఏం మాట్లాడుతున్నావు అని దేవయాని అంటుంది. నా చెల్లెలు జానుకి నేను నా గర్భసంచి డొనేట్ చేస్తాను అని లక్ష్మి చెబుతుంది. దాంతో వివేక్ దేవయాని చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇప్పుడు గర్భసంచి ఉంటే జానుకి పిల్లలు పుడతారు, అప్పుడు మీ ఇంటికి వారసుడు వచ్చినట్లే కదా చిన్నత్తయ్య, ఇంకెందుకు మరి విడాకులు ఇవ్వడం, ఇప్పుడు విడాకులు ఇవ్వడం అవసరం లేదు, నేను మాటిస్తున్నాను అని లక్ష్మి చెబుతుంది. మరి మనీషా మెడలోనేమో తాళి కట్టేస్తూ ఉంటూ చూపిస్తూ ఉంటా. మరి పూర్తిగా మిత్ర ముడులు వేసేస్తాడా? అంత మధ్యలో కూడా లక్ష్మి గుర్తుకు రావు, అలా ఇంతకుముందు లాగానే తాళిని విసిరి కొడతాడా అన్నది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం.